ఓం నమో వెంకటేశాయ. Welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే, ఈ హనుమాన్ జయంతి ఇలా జరిగిద్దని నేను అనుకోలేదండి ఈరోజు. అలాగే పూజ అయితే చాలా బాగా చేసుకున్నాను. అదేది ఈ వీడియోలో చూద్దాము. ముందుగా అయితే నా వీడియోల నుంచి చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయండి. ముందుగా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ ఆంజనేయ స్వామి వారి హనుమాన్ జయంతి సందర్భంగా అభిషేక తిరుమంజన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుకున్నాం. ఈ వీడియోలో అభిషేక తిరుమంజన కార్యక్రమాన్ని వీక్షిస్తూ నేను చెప్పేది వినవలసిందిగా కోరుకుంటున్నాను. అయితే ఇలా అయిద్దని అనుకోలేదండి అసలు హనుమాన్ జయంతి ఇలా చేసుకుంటానని కానీ, అంటే ఇంత లేట్ అయిపోతుందని కూడా నేను అనుకోలేదు. కేవలం ఏంటంటే కనుక ఈరోజు హనుమాన్ జయంతి, అలాగే మనం మీ అందరికీ కూడా తెలుసు కదండి, మహాదేవుడి యొక్క ప్రాణప్రతిష్ఠ మహోత్సవాలు, ఉత్సవమూర్తులకు ప్రాణప్రతిష్ఠ మహోత్సవాలు కూడా ప్రారంభమైనాయి. ఈరోజు రెండో రోజు రెండో రోజు సందర్భంగా ఈరోజు జల క్షీరాదివాసాలు జరిగినాయి. నిన్న ధాన్యాదివాసం జరిగింది, ఇవాళ క్షీరము అలాగే జలముతో అధివాసం అయితే జరిగింది. ఆ పూజ అలాగే మూలమూర్తికి అర్చన, తిరువారాధన, ఉదయ ప్రాకాలం అర్చనలో అన్నీ కూడా చేసుకున్నాం. ఆ తర్వాత అది అయిపోయిన తర్వాత శివయ్యకు కలిశారాధన, మళ్ళీ కలిస పూజలు ఉంటాయి. ఆ పూజ అయిపోయిన తర్వాత స్వామివారికి క్షీరాదివాసం ఉంది. ఆ పూజలన్నీ అయిపోయినాక హనుమాన్ జయంతి సందర్భంగా అభిషేక కార్యక్రమాన్ని చేసుకున్నా. కానీ ఎప్పుడు కూడా హనుమాన్ జయంతికి ఫ్రీగా ఉంటానండి. అంటే ఆ రోజు హనుమంతుడు మాత్రమే, అంటే వెంకటేశ్వర స్వామికి చేస్తాను, తర్వాత ఆంజనేయ స్వామికి చేస్తూ ఉంటాను. కొంచెం తక్కువ సమయంలో అయిపోతుంది. కానీ ఈ సంవత్సరం మాత్రం పని ఉండటం వల్ల కొంచెం లేట్ అయితే అయింది. అందులో నేను ఎప్పుడు కూడా నేను ఏ ఉత్సవం చేసుకోవాలన్నా కూడా కానివ్వండి, అభిషేకాలు కనుక ముఖ్యంగా అభిషేకం చేసుకోవాలంటే కనుక ఉదయం అయితే ఏది తేనండి, ఏ పని పెట్టుకోను. ముందు రోజే అన్నీ తెచ్చేసుకుని ఏమేం కావాలో అవన్నీ కూడా తీసుకుని అని ఒక దాంట్లో పెట్టుకుంటానండి. ఒకరోజు ముందే తెచ్చుకుంటున్నాను సాయంత్రమే. ఎప్పుడు అంతే, నాకు ఫస్ట్ నుండి కూడా ఏ పూలు తెచ్చుకున్నా ఏ చేసుకున్నా కానీ ఉదయం మాత్రం తేను, ముందు రోజు సాయంత్రం అయితే తెచ్చుకుంటాను. అలాగే నేను ముందు రోజు సాయంత్రం అన్నీ తెచ్చుకున్నాను, స్వామివారిని ఏర్పాటు చేసుకున్నాను, అన్నీ చేసుకున్నాను. కానీ ఇవాళ మాత్రం చాలా లేట్ అయిపోయిందండి. అభిషేకం ఇవన్నీ కూడా పూర్తయ్యేసరికి పదకొండున్నర అయితే అయిపోయిందండి. పన్నెండింటిలోపు అయితే పూజ చేసేసుకున్నాను, కాకపోతే అలా లేట్ అయింది. అలాగే అభిషేకం అయిన తర్వాత మళ్ళీ మొత్తం క్లీనింగ్ సెక్షన్ కానీ ఇవన్నీ కూడా చేసేసరికి కరెక్ట్గా పూజ అయిపోయేసరికి పన్నెండు అయిందండి. ఈరోజు ఈసారి మాత్రం ఎప్పుడు కూడా ఎప్పుడు పన్నెండు దాటదండి. అయితే ఈసారి మాత్రం పన్నెండు దాటిపోయింది. ఎప్పుడు కూడా పదింటిలోపు లేదా తొమ్మిదింటిలోపే పూజ అయితే చేసుకుంటాను. ఈ సంవత్సరం మాత్రం ఆంజనేయ స్వామి వారు ఈ విధంగా ఈ సమయంలో చేయించుకున్నారేమో అనిపిస్తుంది. అలాగే రేపు అలంకరణ వీడియో వస్తుందండి. రేపు ఈరోజు అభిషేకాన్ని వీక్షించి స్వామివారి యొక్క అభిషేకాన్ని స్వీకరిస్తారు, అది అలాగే దర్శనం చేసుకుంటారని ఈ వీడియో పెట్టాను. రేపటి వీడియోలో స్వామివారి యొక్క అలంకారము, అర్చన అది కూడా చాలా బాగా జరిగిందండి. కొంచెం లేట్ అయినా కానీ బాగానే చేసుకున్నాను, దాంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. ఈ విధంగా ప్రసన్నాంజనేయ స్వామి వారికి అభిషేకము, అలాగే స్వయం వ్యక్తమైన ఆంజనేయ స్వామి వారు మీ అందరికీ కూడా తెలుసు కదండి. ఆంజనేయ స్వామి వారికి ప్రతి సంవత్సరం కూడా చేస్తూ ఉంటాను. స్వయంభూ ఆంజనేయ స్వామి వారికి ఒక్కరికే చేస్తూ ఉండేవాడిని. ఈ సంవత్సరం పక్కన ఆంజనేయ స్వామి వారు కూడా వచ్చారు. అలా ఇద్దరికీ కూడా ఏకకాలంలో స్నపన తిరుమంజన కార్యక్రమాన్ని అయితే నిర్వర్తించుకోవటం జరిగిందండి. స్వామివారికి ఈ విధంగా పసుపుతో అభిషేకం చేసి పసుపుతో కుంకుమతో అలంకరిస్తున్నాను. పాలు, పెరుగు, తేనె, కొబ్బరి నీళ్ళు, పంచదార, అలాగే తేనె, కొబ్బరి నీళ్ళతో అభిషేకం అంగరంగ వైభవంగా పూర్తి చేసుకుని ఆ తర్వాత పసుపుతో పూ అభిషేకం చేసుకుని అభిషేకం తర్వాత స్వామివారికి ఈ విధంగా ధూప దీప నైవేద్యాలన్నీ కూడా సమర్పించిన తర్వాత మళ్ళీ చందనంతో అభిషేకము ఈ విధంగా ఈరోజు జరుపుకోవడం జరిగిందండి. స్వామివారి యొక్క తిరువారాధన ఎలా ఉంది ఏంటనేది కామెంట్ చేయండి. ఈ విధంగా స్వామివారికి ఈ హనుమాన్ జయంతికి ఈ సంవత్సరం ఈ విధంగా అయితే చేసుకోవడం జరిగిందండి. కొంచెం లేట్ అయినా కానీ అంగరంగ వైభవంగా జరుపుకున్నాను. మీకు కూడా ఈ అభిషేకం ఎలా అనిపించింది ఏంటనేది చెప్పండి. కానీ చాలా అద్భుతంగా అనిపించిందండి. చేసి చేసిన వారికి ఎలా ఉంటుందో కానీ చూసినప్పుడు కూడా మాత్రం నేను ఇలా వీడియోలో చూసుకుంటుంటే మాత్రం చాలా అద్భుతం అనిపిస్తుంది. మీకు ఈ వీడియో మీకు నచ్చిందని భావిస్తున్నాను. స్వామివారి యొక్క ఆశీస్సులు మీ అందరి మీద ఎల్లప్పుడూ ఉండాలని నేను కోరుకుంటున్నాను. అభిషేకము అంగరంగ వైభవంగా జరిగింది. ఆ తర్వాత సహస్రధారా పాత్రతో కూడా అభిషేకం జరిగింది. ఈ హనుమాన్ జయంతిని మీరు ఎలా జరుపుకున్నారు ఏంటనేది కూడా కామెంట్ చేయండి. ఆ స్వామివారికి ఎలా చేసుకున్నారు ఏంటి కూడా చెప్పండి. ఈ విధంగా స్వామివారికి స్నపన తిరుమంజనం చందనంతో జరుగుతుంది ఇప్పుడు చూసినట్లయితే. కానీ అండి ఆ పక్కన ఆంజనేయ స్వామివారు చూస్తుంటే భద్రాచలంలో కట్టినట్టు కట్టే కదండి, అచ్చం అక్కడ భద్రాచలంలో ఆంజనేయ స్వామికి అభిషేకం జరిగినట్లుగానే ఉందండి చూసినంతసేపు కూడా. స్వయంగా అక్కడే నేను కాసేపు అక్కడే ఉన్నానా అన్నట్లుగా అనిపిస్తుంది ఈ వీడియో కూడా చూస్తుంటే, అలా చేసేటప్పుడు కూడా అనిపించింది. అలానే నమస్కార భంగిమలో ఉంటారు స్వామివారు. అలా చున్నీ వెళ్ళే పైన వేస్తూ ఉంటారు, పైకండవ ఈ విధంగానే వేస్తారు. అదే విధంగా వేశాను. అట్లా చూస్తుంటే భద్రాచలంలో ఆంజనేయ స్వామి వారికి అభిషేకం జరుగుతుంది ఎలా అయితే జరుగుతుందో అదే విధంగా జరుగుతుంది. అలాగే ఇంకో విశేషం ఏంటనుకున్నారు, ఈ వస్త్రాలు ఏ ఏ అయితే ఉన్నాయో స్వామివారికి అలంకరించినవి, ఇవి సాక్షాత్తు రాములు వారు కట్టుకున్నాయండి. రామనారాయణుడి యొక్క వసంతోత్సవంలో స్వామివారు ధరించిన వస్త్రాలను స్వా ఆంజనేయ స్వామి వారికి సమర్పించి ఆంజనేయ స్వామి వారికి ఈ విధంగా అభిషేకం చేయటం జరిగిందండి. అసలు ఇంకా ఈరోజు ఈ విధంగా చేయటం నాకు చాలా ఆనందాన్ని కలిగించిందండి. స్వామివారి యొక్క ఎవరైతే దాసభక్తులు ఆంజనేయ స్వామి వారు ఆ సాక్షాత్ రాముడికి ఇష్టమైన వారు కాబట్టి ఆయన యొక్క వస్త్రాలు కట్టించుకుని స్వామి అభిషేకం చేయించుకుంటే ఇంకా ఆనందం అనిపించింది. అలానే స్వామివారు కూడా అనిపించారు. అంటే ఆయన వస్త్రాలు కట్టించుకుని చేసుకుంటూ అనుకోకుండా కట్టానండి తెల్ల వస్త్రాలు అనుకోకుండా. అవి కూడా ఎప్పుడు అంటే కనుక పెళ్లి కొడుకు పెళ్లి కూతురు చేశాను చూడండి అప్పుడు అప్పుడు ఇవ్వండి ఆ వస్త్రాలు. ఆ వస్త్రాలు అట్లా దాశాను, ఏమో స్వామివారి కోసమే ఉన్నాయా అన్నట్లుగా అనిపించారు. ఆ వస్త్రాలు కూడా కరెక్ట్గా సరిపోయినాయి. ఆ రోజు ఎందుకు పెట్టానో కానీ ఆ వస్త్రాలతో చేయించుకోవటం చాలా ఆనందాన్ని కలిగించిందండి. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం. ఓం నమో వెంకటేశాయ.